నంద్యాల ఎన్నికపై నవ పథకాల ఎఫెక్ట్. నంద్యాల ఎన్నికపై Plenary effect. TDP నేతల్లో గుబులు. జగన్ నవ పథకాలపై చర్చ. ఉప ఎన్నికల్లో ప్రభావం ఉంటుందనే ఆందోళన. ఉపశమన చర్యలు ప్రారంభం. పథకాల అమలుపై లెక్కలు కోరిన ప్రభుత్వ పెద్దలు. కర్నూలు జిల్లా టీడీపీ నేతలకు నామినేటెడ్ పోస్టులు. ఆ వెంటనే ఫరూక్ ఎమ్మెల్సీ అంటూ లీకులు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సంగతి సరే, ముందు నంద్యాలలో ఎలా పరువు కాపాడుకోవాలనే అంశంపై టీడీపీ నేతల తర్జన భర్జన. వైసీపీ ప్లేనరీ వేదికగా జగన్ ప్రకటించిన వరాలు నంద్యాలపై ఎఫెక్ట్ చూపుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా జగన్ తన వాగ్దానాలు చేసినా ప్రస్తుతం నంద్యాలలో ఇది హాట్ టాపిక్గా మారింది. ఎన్నికలలోగా జగన్ చేసిన నవ పథకాలపైన ఏం చేయాలనేది ఆలోచిద్దాం. ముందుగా నంద్యాల ఉప ఎన్నికపై దీని ఎఫెక్ట్ లేకుండా జాగ్రత్త పడండంటూ నంద్యాలలో టీడీపీ నేతలకు ఆ పార్టీ ప్రధాన కార్యాలయం నుండి సూచనలు అందాయి. అందులో భాగంగానే నంద్యాల ఎన్నికపై టీడీపీ ఎంత టెన్షన్ పడుతుందో చెప్పడానికి పార్టీ ప్రకటించిన నామినేటెడ్ పదవుల్లో కర్నూలు జిల్లా నేతలకే ప్రాధాన్యత ఇచ్చారు. అదే సమయంలో నంద్యాలకు చెందిన మాజీ మంత్రి ఫరూక్కు ఎమ్మెల్సీ ఇస్తున్నట్లు లీకులిచ్చారు. దీని ద్వారా నంద్యాలలో వైసీపీ Plenary effect జగన్ నవవరాల ప్రభావం పడకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. జగన్ ప్రకటించిన నవ పథకాల ప్రభావం నంద్యాల ఎన్నికపై ఏమాత్రం ఉంటుందనే దానిపై టీడీపీ నేతలు దృష్టి సారించారు. ఇప్పటికే అక్కడి స్థానిక నేతలు నోమన్తో పాటుగా పార్టీ జిల్లా అధ్యక్షుడు సోమిశెట్టి వెంకటేశ్వర్లకు నామినేటెడ్ పదవులు కట్టబెట్టారు. అదే సమయంలో మైనారిటీలను ఆకట్టుకునే ప్రయత్నంతో పాటుగా ఫరూక్లోని అసంతృప్తిని చల్లార్చడానికి ఎమ్మెల్సీ ఇస్తున్నట్లు సమాచారం ఇచ్చారు. ఇదే సమయంలో రాత్రికి రాత్రే నంద్యాల నుండి వైసీపీ ప్లేనరీకి ఎంతమంది వచ్చారు, ఏ స్థాయి నేతలు కార్యకర్తలు వచ్చారనే దానిపై టీడీపీ అధిష్టానం నిఘా వర్గాలతో పాటుగా పార్టీ నేతల నుండి సమాచారం సేకరించారు. అదే సమయంలో జగన్ ప్రకటించిన వరాలు ఎంతమేర నియోజకవర్గంలో ఓటర్లపై ప్రభావం పడుతుంది, ఏం చేయాలనే దానిపైన చర్చలు జరిపారు. అందులో భాగంగానే జిల్లా నేతలను అమరావతికి రావాలని ఆహ్వానించారు. మంత్రి లోకేష్ ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీల్లో నంద్యాలలో పర్యటించనున్నారు. ముందుగానే పార్టీ నేతల నుండి అక్కడి స్థానిక పరిస్థితులపై సమాచారం తీసుకోవడంతో పాటుగా ఎటువంటి నిర్ణయాలు ప్రకటించాల్సిన అవసరం ఉందనే దానిపై వారి నుండి ఆరా తీస్తున్నారు. జగన్ ప్రకటించిన నవవరాల ఎఫెక్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఎలా ఉన్నా నంద్యాల ఎన్నికపై లేకుండా చూడాలని టీడీపీ అగ్రనాయకత్వం జిల్లా నేతలకు సూచిస్తోంది. ప్రత్యేకంగా చిన్న సన్నకారు రైతులకు యాభై వేల ప్రోత్సాహకం, డ్వాక్రా మహిళలకు బకాయి ఉన్న మొత్తం అధికారంలోకి రాగానే తిరిగి చెల్లిస్తామని చేసిన ప్రకటన స్థానికంగా ఉన్న రైతులు డ్వాక్రా మహిళలపై పడకుండా వారికి గతంలో ఇచ్చిన హామీ మేరకు రైతు డ్వాక్రా రుణమాఫీ నంద్యాలలో ఎంతమందికి ఏ మేరకు జరిగింది, తక్షణం చేయగలిగింది ఏమైనా ఉందా అనే లెక్కలపైన మంత్రి లోకేష్ సమాచారం కోరినట్లు తెలుస్తోంది.
ఇక పెన్షన్లను పెంచుతామని జగన్ ప్రకటించడంతో నంద్యాల నియోజకవర్గంలో పెన్షన్ల కోసం ఏమైనా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయా అనే దానిపైన ప్రభుత్వ వర్గాలు సమాచారం సేకరిస్తున్నాయి. ఇక ఇదే సమయంలో జగన్ నంద్యాల పర్యటనకు రావడానికి ముందే ఎటువంటి విమర్శలకు అవకాశం లేకుండా అన్ని రకాలుగా నంద్యాలలో సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని ఆదేశించినట్లు విశ్వసనీయ సమాచారం. ఇందుకోసమే ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో లోకేష్ నంద్యాలలో పర్యటిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా జగన్ ప్లీనరీ వేదికగా జగన్ చేసిన పథకాల ప్రకటన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల లక్ష్యంగా అయినప్పటికీ ఇప్పుడు నంద్యాల ఎన్నిక అధికార పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న సమయంలో ఈ ప్రకటనల ప్రభావం ఖచ్చితంగా ఉప ఎన్నికపై ఉంటుందని సీనియర్ టీడీపీ నేతలు అంచనా వేస్తున్నారు. దీంతో దీని నష్ట నివారణ కోసం చేపట్టిన చర్యలు ఎంతవరకు ఫలితాలు ఇస్తాయో చూడాలి.